Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన మార్కెట్స్ ఆల్మోస్ట్ అప్లో క్లోజ్ అయినాయి. అండ్ చాలాసేపు అది 11:30 12 వరకు బాగానే వాలటైల్గా ఉన్నాయి. కానీ తర్వాత అంతా త్రూ అవుట్ the day ఫ్లాట్గా క్లోజ్ అయింది. మార్కెట్ పెద్ద మొమెంటం అంటూ పెద్ద లేకుండా ఒకటే రేంజ్లో క్లోజ్ అయింది. అది ఈరోజు యాక్చువల్లీ ఫెడ్ మీటింగ్ ఉంది కాబట్టి నైటు ఏమాత్రం అన్వైండింగ్ జరగాలనుకున్నా జరిగి మినిమం కవరింగ్ అయితే జరిగి ఉంటుంది. ఓన్లీ అప్ టు 11, 11:30 వరకు జరిగింది. తర్వాత మొత్తం ఫ్లాట్గా ఉంది. ఇప్పుడు నేను ఇది రికార్డ్ చేసే టైంకి ఫెడ్ మీటింగ్ ఒక 15-20 నిమిషాల్లో వస్తుంది. వాళ్ళు ఒకవేళ ఇంట్రెస్ట్ కట్ చేసినా ఇంట్రెస్ట్ కట్ చేయకపోయినా సరే పెద్ద మార్కెట్లో పెద్ద ఏమి ఇది ఉండదు. ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి అప్ ట్రెండ్ కంటిన్యూ అయ్యి 45,000 అయితే దాటే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ ఈ రోజు కాకపోతే రేపైనా దాటే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. So US markets are in up trend, అది ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మన మార్కెట్స్ they are అప్లో క్లోజ్ అయినాయి. యాక్చువల్లీ మన మార్కెట్స్ కానీ మీరు కానీ చూసుకుంటే NIFTY మనకి 33 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది, సెన్సెక్స్ 143 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. కానీ BANKNIFTY 71 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. మన హెవీ వెయిట్స్ ఈరోజు రిలయన్స్, ఐసిఐసిఐ బ్యాంక్ కొంచెం డౌన్లో క్లోజ్ అయినాయి. HDFC bank, Axis bank, SBI ఇటువంటివన్నీ, ఇన్ఫీ ఇటువంటివన్నీ అప్లో ఉన్నాయి. L&T is the star actually. ఈరోజు వాటి రిజల్ట్స్ బాగున్నాయి కాబట్టి నిన్న దాని తర్వాత అదే దీంతో ఈ నిన్న ఈరోజు 2 రోజులు కంటిన్యూస్గా పెరిగింది కాబట్టి అది మార్కెట్కి బాగానే సపోర్ట్ చేసింది. ఈ ఓవరాల్గా ఈరోజు మార్కెట్ మూమెంట్ ఇది పెద్ద పడ్డట్టు లేదు, పెరిగినట్టు లేదు, కొంచెం ప్లస్లోనే క్లోజ్ అయింది. సడన్గా ఈవినింగ్ ఒక న్యూస్ వచ్చింది, US 26% TARIFFS ON India వేస్తున్నాం అని చెప్పాను. ట్రంప్ ట్విట్టర్లో సోషల్ అతని దీంట్లో పోస్ట్ చేశాడని చెప్పారు, వాళ్ళ సోషల్ మీడియా దాంట్లో పోస్ట్ చేశాడని చెప్పని. సో అదొక పెద్ద న్యూస్ ఆఫ్ టాపిక్ అయిపోయి రేపు పొద్దున్నే పడిపోతుందా మార్కెట్ కుప్పకూలిపోతుందా అని చెప్పంటే అంత పట్టి యాక్చువల్లీ ఫస్ట్ టైం టారిఫ్స్ వేసినప్పుడే మన మార్కెట్ రియాక్ట్ అవ్వలేదు. నిజం చెప్పాలంటే మన మార్కెట్స్కి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ ట్రంప్ టారిఫ్స్ వేస్తున్నానని చెప్పని ఆ గొడవ చేసిన టైంలో కొద్ది రోజులు పడేదును, తర్వాత అసలు పట్టించుకోవడం మానేసాయి. మన మార్కెట్స్ వాళ్ళంతటవే పెరగడం కంటిన్యూస్గా మొదలుపెట్టాయి. అది 22,115 మీ అందరికి గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఆఫ్టర్ నెగోషియేషన్ జరుగుతాయంటున్నప్పుడు నేను మళ్ళీ వేసేస్తానని చెప్పి వేసాడంటే ఇక దానికి మార్కెట్ ఇండియన్ మార్కెట్స్ అంత పట్టించుకుంటాయని నేను అనుకోను. అక్కడ పడ్డం అనేది it's very common. మొన్న పడ్డాయి 150 పాయింట్స్, ఈరోజు గిఫ్ట్ NIFTY -130 పాయింట్స్ ఎంత ఉంది. సో అది రియాక్ట్ అవుతుందా కాదా అని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటాను. I don't think మన మార్కెట్స్ ఈ తారీఫ్ దాన్ని పెద్ద పట్టించుకుంటాయని నేను అనుకుంటున్నాను, పట్టించుకోవు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ పడ్డా సరే, ఒకవేళ డౌన్ ఓపెన్ అయినా సరే మ్యాక్సిమం 24,709 ఈ మన లెవెల్స్ దాటి అసలు కిందకి వెళ్ళి పడిపోయేంత సీన్ ఉండదు. మోస్ట్లీ ఇక్కడి నుంచే బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అసలు అంతా కూడా డౌన్ ఓపెన్ అవుతుందా లేదా అనేది మనం చెప్పలేం. ఎందుకంటే కొన్ని స్టాక్స్ లైక్ రిలయన్స్, ఇన్ఫోసిస్, తర్వాత టీసీఎస్ ఇటువంటి స్టాక్స్ చాలా ఉన్నాయి. అవి బౌన్స్ అవ్వాల్సినవి చాలా ఉన్నాయి. అవి తప్పకుండా బౌన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా అది 2270కి వెళ్ళాలి. అది అస్సలు ఈల్డ్ కాకుండా పెరిగేదానికే ట్రై చేస్తున్నది.
2025 దగ్గర క్లోజ్ అయింది. అది 2070 వరకు వెళ్ళాలి మినిమం. అది ఎప్పుడు వెళ్తుందో అనేది ఈరోజు రేపా ఎల్లుండా అనేది మనకు తెలిసిపోతుంది. అందుకని మోస్ట్లీ హెవీ వెయిట్స్ అన్నీ స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నాయి కాబట్టి అందుకని మన మార్కెట్స్ అంత ఈజీగా పడవు. సో ఎవరో కుప్పకూలిపోతుందని చెప్పిన ఎవరైనా చెప్పినా సరే మీరు పట్టించుకోకండి. డౌన్ ఓపెన్ అయితే హ్యాపీగా దాన్ని మీరు మన చార్ట్స్ ఎవరైనా చూస్తుంటే మీరు మన ఆప్షన్ బయర్స్ కానీ సెల్లర్స్ కానీ మన 3 చార్ట్స్ మన సబ్స్క్రైబర్స్ కానీ చూస్తూ ఉంటే మీరు దాన్ని చూసేది యాక్చువల్లీ మీకు స్పాట్తో పాటు నేను కాల్ పుట్ ఒకటేసారి ఇచ్చే చూసుకునే ఫెసిలిటీ ఇచ్చా కాబట్టి హ్యాపీగా దాన్ని చూసి మీ ఇష్టం వచ్చినట్టు హ్యాపీగా ట్రేడ్ చేసుకోండి. I'm sure you will certainly get benefited అని నేను అనుకుంటున్నాను. అందుకని final point for tomorrow is don't bother about Trump's tariffs 25%, 25%, 26%, whatever it is పట్టించుకోకండి. ఈరోజు నైట్ నుంచి రేపు పొద్దున్న లోపల ఏదైనా జరగచ్చు. అందుకని don't bother about market పడిపోతుంది, కుప్పకూలిపోతుంది ఇటువంటి ఇమాజినేషన్లు అయితే ఉండకండి. ఎందుకంటే అది ఆల్రెడీ 3 నెలల ముందు నుంచి ఈ టారిఫ్స్ అనే తలనొప్పి మనకు ఉండనే ఉంది. అసలు ఎవరో ఒక స్టేజ్లో మార్కెట్స్, వరల్డ్ మార్కెట్సే పట్టించుకోవడం మానేసాయి ట్రంప్ని, వాటంతటవే పెరగడం మొదలుపెట్టాయి. అసలు యూఎస్ మార్కెట్సే పట్టించుకోవడం మానేసాయి ట్రంప్ని, they started moving up. So అన్ని markets, most of the markets up ట్రెండ్లోనే ఉన్నాయి కాబట్టి we need not bother about ఇటువంటి వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు నెక్స్ట్ మన ఆప్షన్ బయర్స్ కానీ ఆప్షన్ సెల్లర్స్ అయినా సరే మీరు ఈజీగా క్లియర్గా ట్రేడింగ్ చేసుకోవాలనుకుంటే మాది 3 చార్ట్ సిస్టమ్ ఉంది. అంటే మీరు స్పాట్ ఒక కాల్ ఒక పుట్, అంటే 1 CE 1 PE plus 3 ఒక స్పాట్ చార్ట్, 3 ఒకటే దాంట్లో స్క్రీన్లో చూసుకునేటట్టు విత్ లెవెల్స్ మేము ఇచ్చేదని మా సబ్స్క్రైబర్కి ఇచ్చున్నాము. మీరు దాన్ని చూసుకోండి. ఇక్కడ కూడా మీకు పెడుతున్నాను, ఈ వీడియోలో కూడా మీరు చూసుకోవచ్చు. మీరు కానీ ఇంట్రెస్టెడ్ ఉంటే you try to subscribe to our channel. It will be very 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 useful to you and చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆప్షన్ సెల్లర్స్కి అయితే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది ట్రేడింగ్. ఎందుకంటే స్ట్రాడిల్స్ స్ట్రాంగిల్స్ చేయాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా మీరు దాన్ని చూసి డైరెక్ట్గా సెల్ చేసుకోవచ్చు. సెల్ చేసుకొని మీరు you can reasonably book profits. మీకు స్ట్రాడిల్లో వచ్చేదానికన్నా డబుల్ the profits వస్తాయి మన దాంట్లో డైరెక్ట్ సెల్లింగ్ చేస్తే. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఇక USAMARKETS ఫెడ్ మీటింగ్ ఇప్పుడు ఉంది ఆల్రెడీ, ఎనీ టైం రావచ్చు. ఫెడ్ డెసిషన్ వస్తుంది ఇప్పుడు, అంటే పెంచారా లేదా అనేది మనకు ఈ వీడియో నేను కంప్లీట్ చేసే లోపల మనకు వస్తుంది కాబట్టి సో దాని గురించి మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. ఫెడ్ పొజిషన్ USAMARKETS అయితే అప్ ట్రెండ్లో ఉన్నాయి, ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈరోజు రేపు మనకి final expiry of all stocks ఉంది కాబట్టి మంత్లీ ఎక్స్పైరీ కదా మనకి రేపు, అందుకోసమని most of the stocks react అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అప్ అండ్ డౌన్ మొమెంటం చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే కవరింగ్ జరగాలి కాబట్టి, up side down side covering జరగాలి కాబట్టి ఉంటుంది. సో మీరు వాచ్ చేయాల్సిన level 24709 on down side and 25,000 on up side. Momentum actually 25,000కి వెళ్ళాలి. వెళ్ళే లోపల ఈ న్యూస్ ట్రంప్ న్యూస్ అనేది అంటున్నారు కాబట్టి ఒకవేళ బై ఎనీ ఛాన్స్ మళ్ళీ డౌన్ కానీ 24709 దగ్గర ఓపెన్ అయితే bounce back is very much possible. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ BANKNIFTY ఇచ్చున్నాను, సెన్సెక్స్ కూడా ఇచ్చినాను చూడండి.
రిలయన్స్ మీకు 1408 దాని లెవెల్ అది 1410 దగ్గర క్లోజ్ అయింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ 2020 దానిపైనే ఉంది అది. ఐసిఐసిఐ బ్యాంక్ 1478 ఇది కూడా దానిపైనే ఉంది. సో ఈ స్టాక్స్ అన్నీ లెవెల్స్ పైన ఉన్నాయి కాబట్టి అంత ఈజీగా పడవు, అలౌ చేయవు పడేదానికి. So they will try to pull it up అని అనుకుంటున్నాను. అందుకని ఒక డౌన్ ఓపెన్ అయినా you just don't bother about అయ్యో డౌన్ ఓపెన్ అయిందని కంగారు పడకండి, it will certainly bounce back అని నేను అనుకుంటున్నాను. సో ఇది ఇప్పుడు మనం ఒక చార్ట్స్ చూసుకుందాం. మన చార్ట్స్ ఎలా ఉంటాయని ఒకసారి చెక్ చేసుకో. ఈరోజు చూడండి, ఇది NIFTY ఏటీఎం. ఏటీఎం అంటే అట్ the money. నేను రెండు ఇస్తుంటాను మీకు రోజు, NIFTY ఏటీఎం, NIFTY ఐటీఎం అని ఇస్తుంటాను. NIFTY ఏటీఎంలో మీకు NIFTY ఎట్ the money ఉంటాయి, అంటే same strike price, spot, same call, same put ఉంటుంది. 24,900 కాల్, 24,900 పుట్ ఉంటుంది. ఈరోజు చూడండి, మీకు ఇది కానీ మీరు కానీ చూస్తే మీకు ఎన్ని అవకాశాలు వచ్చి ఉంటాయో ఒకసారి చెక్ చేసుకోండి. 40 రూపీస్ దగ్గర మీకు అది టచ్ అయ్యి బౌన్స్ అయింది, ఆల్మోస్ట్ 65-70 వరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చి చూడండి, నియర్లీ 33 రూపీస్ ఇక్కడ అది మళ్ళీ టచ్ అయింది, లో ఆల్మోస్ట్ 30 రూపీస్ టచ్ అయింది. అక్కడి నుంచి చూడండి, ఆల్మోస్ట్ నియర్లీ హైకి వచ్చి ఆల్మోస్ట్ 77 రూపీస్ వరకు ఇది పైన టచ్ అయింది. ఈ చార్ట్స్ మీరు చూస్తుంటే డైరెక్ట్గా లెవెల్ ఆఫ్టర్ లెవెల్ చూసుకుంటూ మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. ఒకవేళ రివర్స్ అవుతున్నారంటే లెవెల్ చూసి పైన ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది ఈ మన ఈ చార్ట్స్ చూసి ట్రేడ్ చేసే system. Actual same is case with put. Put చూడండి, మార్నింగ్ 81 దగ్గర పుట్ ఉంది, అప్పుడు మనది ఈ 65-70 దగ్గర ఉండింది ఇది కాల్. ఈ 81 దగ్గర పుట్ ఉంది. అదే టైంలో మీరు చూడండి అది ఎంతవరకు వెళ్ళింది, నియర్లీ ఆల్మోస్ట్ 125 వరకు వెళ్ళింది, ఆల్మోస్ట్ నియర్లీ 40-45 రూపీస్. ఈ చార్ట్స్ చూసి మీరు కానీ ట్రేడ్ చేస్తే ఏంటంటే 30-40 rupees profit in Nifty and 60-70 rupees profit on bank Nifty you can easily earn అనుకుంటాను. స్కాల్పింగ్ ఇవన్నీ చాలామంది చెప్తుంటారు కదా మీకు కథలు, అవన్నీ వేస్ట్. యాక్చువల్లీ క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి స్కాల్పింగ్ ఎవరు చేయలేడు, అసలు క్యాండిల్స్టిక్కే ఎవరికి అర్థం కాదు. అందుకని లెవెల్స్ చూసి సింపుల్గా లైన్ చార్ట్ పెట్టుకుని ట్రేడ్ చేసుకోండి. You will certainly have simple and wonderful trading అని నేను అనుకున్నది NIFTY కి సంబంధించింది. ఇప్పుడు మన BANKNIFTY చూసుకుంటే మీరు BANKNIFTY కూడా చూడండి, ఈరోజు పెద్ద మూమెంట్ లేదు బ్యాంక్ NIFTY లో. Almost throughout the day అది లో వన్ టచ్ అయింది. లో వన్ టచ్ అయిన తర్వాత ఒకటే ఒకసారి మీకు ఓపెన్ దగ్గరికి వచ్చింది, తర్వాత మళ్ళీ లో వన్ దగ్గరికి వచ్చి ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అయింది. మోస్ట్ ఆఫ్ the time అక్కడే క్లోజ్ అయింది. అందుకని మీకు కాల్ ఏమో ఓపెన్ కింద ఉంది, పుట్ కూడా ఈరోజు లో వన్ హై వన్ టచ్ అయ్యి అక్కడి నుంచి డైరెక్ట్గా ఓపెన్ దగ్గరికి వచ్చి ఓపెన్ కింద open near to open close అయింది. ఇది టోటల్గా ఈ bank Nifty and Nifty 3 charts మీరు చూస్తున్నది. ఈ చార్ట్స్ మీరు కానీ వాడాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్ ఇచ్చున్నాను థంబ్నైల్లో, దాన్ని మీరు వాట్సాప్ నెంబర్ తీసుకొని రెన్యూ చేసుకోండి. It will be very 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 useful to all the traders. ఎందుకంటే ట్రేడింగ్ సింపుల్ అవుతుంది. కనీసం మీరు ఒకవేళ మనీ వచ్చినా పోయినా సరే మీకు ఎందుకు పోయింది ఎందుకు వచ్చింది అనేది మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది.
ఇది అయితే మీకు క్లారిటీతోనే ట్రేడింగ్ చేస్తారు నేను అనుకుంటున్నాను. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో ఫ్యూచర్స్ బయింగ్ తీసుకుంటే మనకు ఇండెక్స్ ఫ్యూచర్స్ మీకు 2807 కాంట్రాక్ట్స్ FIIs add చేశారు. DIIs 199 contracts reduce చేశారు. తర్వాత బ్రోకర్స్ మీకు 5831 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేశారు ఈ బయింగ్ సైడ్. రిటైలర్స్ వీళ్ళు 2383 కాంట్రాక్ట్, 2383 కాంట్రాక్ట్స్ వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు బ్రోకర్స్. ఫ్యూచర్స్ బయింగ్కి సంబంధించింది. తర్వాత ఫ్యూచర్స్ సెల్లింగ్ అని తీసుకుంటే మీకు 5136 కాంట్రాక్ట్స్ వీళ్ళు FIIs add చేశారు ఈరోజు కూడా. తర్వాత మీకు DIIs 0, nothing, వాళ్ళు ఏం యాడ్ చేయలేదు. బ్రోకర్స్ వీళ్ళు 1570 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు. రీటైలర్స్ మీరు 3620 కాంట్రాక్ట్స్ వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు. ఈ futures buying, futures selling సంబంధించింది. ఇక ఆప్షన్స్ రేపు ఇది మెయిన్ కదా మనకి, ఈరోజు రేపు అన్నీ వస్తాయి, ఫ్యూచర్స్ ఆప్షన్స్ అన్నీ వస్తాయి కాబట్టి ఇప్పుడు ఆప్షన్స్ చెక్ చేసుకుందాం. ఆప్షన్స్ DIIs ఒక 30,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేసుకున్నారు. అదే సెల్ సైడ్ తీసుకుంటే పెద్ద ఏం యాడ్ చేయలేదు. It's a good sign. వాడు సెల్ సైడ్ ఏమి ఆప్షన్స్ యాడ్ చేయలేదు అంటే ఒక 5,000 కాంట్రాక్ట్స్ యాడ్ చేశారు. వేరే బై సైడ్ మాత్రం దగ్గర దగ్గర ఒక 33,000 కాంట్రాక్ట్స్ బై సైడ్ యాడ్ చేస్తున్నారు FIIs. So DIIs తీసుకుంటే వీళ్ళు నియర్లీ ఒక 1.5 lakh contracts వరకు వీళ్ళు బై సైడ్ యాడ్ చేస్తున్నారు. ఏది మన బ్రోకర్స్, DIIs కాదు బ్రోకర్స్. వేరే సెల్ సైడ్ తీసుకుంటే అలానే మీకు 1.4 lakh contracts వీళ్ళు సెల్ సైడ్ కూడా యాడ్ చేసుకున్నారు. సో తర్వాత మీకు రీటైలర్స్ తీసుకుంటే వీళ్ళు నియర్లీ ఒక 1,40,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు. వేరే సెల్ సైడ్ తీసుకుంటే మీకు వీళ్ళు నెగ్లిజిబుల్, అంటే వీళ్ళు ఒక 70,000 కాంట్రాక్ట్స్ మాత్రమే, ఒక 80,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు ఎవరు రీటైలర్స్. సో మోస్ట్లీ ఇప్పుడు అందరూ ఒక బ్రోకర్స్ తప్ప మన FIIs plus retailers వీళ్ళిద్దరూ బై సైడ్ ఉన్నారు కాబట్టి ఇది కొంచెం బెటర్ అనిపిస్తుంది. అందుకని రేపు మార్నింగ్ కానీ డౌన్ కానీ ఓపెన్ అయినా ఆ న్యూస్ బేస్డ్ ఓపెనింగ్ జరిగితే ఎప్పుడు కూడా పొరపాటున కూడా దాన్ని సెల్ చేయకండి. ఎందుకంటే దాని బౌన్స్ ఎంత ఫాస్ట్గా ఉంటుందో మనం తట్టుకోలేరు యాక్చువల్లీ, ఎందుకంటే అంత ఫాస్ట్గా పైకి వస్తుంది. అందుకని జస్ట్ ఇగ్నోర్. అసలు రేపు మార్నింగ్ డౌన్ ఓపెన్ అవుతుందా లేదా అన్న క్వశ్చన్ పక్కన పెట్టి ఒకసారి ముందు అది చూడండి, ఎక్కడ ఓపెన్ ఉందో చెక్ చేసుకోండి. ఈరోజు ఎండ్ ఆఫ్ the డేకి గిఫ్ట్ NIFTY ఎలా ఉంటుందని ఒకసారి చూసుకోండి. ఇవన్నీ కానీ సరిగ్గా కానీ ఉంటే అప్పుడు రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకొని ఓపెన్ కానీ క్రాస్ అవుతూ ఉంటే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. బట్ 99% ఇది it is suppose to go to 25,000కి వెళ్ళాలి. అది రేపు వెళ్తుందా ఎల్లుండి అవుతుందో మనకు తెలియదు. ఈ న్యూస్ యొక్క ఇంపాక్ట్ అసలు ఉంటుందా లేదా అనేది కూడా నాకు డౌట్ఫుల్లే. అది it is all my opinion, personal opinion. నేను తప్పు కూడా అవ్వచ్చు, మనం ఎవరని చెప్పలేం కదా. నైట్ లోపల Government of India is not small కదా, it's big countries government. ఈజీగా ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. అందులో ట్రంప్ లాంటి మెంటల్ పర్సన్ని our government knows how to handle it అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో don't bother about ఈ టైప్ ఆఫ్ టారిఫ్స్, దాని గురించి న్యూస్ గురించి పట్టించుకోకండి. సో జస్ట్ థింక్ అబౌట్ మన దీనికి సంబంధించి చెక్ చేసుకోండి. మన మార్కెట్స్ రేపు ఎలా ట్రేడ్ చేయాలనేది మాత్రమే మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకునేది మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే మీరు తీసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనకి ఫెడ్ సంబంధించిన డెసిషన్స్ ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు తెలిసిపోతుంది మనకి యాక్చువల్లీ. ఎందుకంటే లాస్ట్ నేను ఇది రికార్డ్ చేసే టైంకి మీకు మనకి ఈ ఫెడ్కి సంబంధించిన డెసిషన్స్ వస్తూ ఉన్నాయి. సో అది కట్ చేసిందా లేదా అనేది మనకి ఇప్పుడు అర్థమైపోతుంటుంది. మీరు చెక్ చేసుకోండి. కట్ చేసినా కట్ చేయకపోయినా సరే యుఎస్ మార్కెట్స్ పెద్ద రియాక్ట్ కావు అని నేను అనుకుంటున్నాను. మోస్ట్ ప్రాబబ్లీ అదే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. So you just see what is actually total markets position అంతా చెక్ చేసుకోండి. అది 99% బౌన్సే అవ్వాలి, అవుతాయని నేను అనుకుంటున్నాను. ఒకసారి చెక్ చేసుకోండి. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బస్ సిగ్నల్ సబ్స్క్రైబ్ చేయండి. రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.